నా పేరు అనంత. ఆయన కోజికేంచి వచ్చినాం, కొడంగల్.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇందాక కూడా వచ్చినాం.
Second time.
Second
ఎట్లా ఉంది మార్కెట్?
ఉంది లెక్క మిన్నే.
ఏం కొన్నారు ఇప్పుడు?
రెండు బర్రెలు కొన్నాం.
ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అన్న? మీరు రైతులు కదా, మీరు అనుభవం చెప్పండి, ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
మోసాలు జరుగుతాయన్నా.
ఏమేమి దొరుకుతాయి ఇక్కడ? గేదెలు, దూడలు, పండలు.
బర్రెలు, ఆవులు, గేదెలు, బడ్డలు,
పడ్డలు, గౌడి బర్రెలు, ఆవులు, తెరిచేవాళ్ళు.
అవును. మీరేం కొన్నారు ఈరోజు?
మేము బర్రెలు కొన్నాం.
టర్పీ బర్రెలు కొన్నాం రెండు.
తరిపి బర్లా. ఇవి ఏ జాతిదన్నా ఇది?
ముర్రా జాతి,
ముర్రా జాతికి సంబంధం రెండు.
ముర్రా జాతిది.
ముర్రా జాతి.
ఏం రేట్ చెప్పారు వాళ్ళు చెప్పడం?
ఇంక లక్ష ఇరవై చెప్పినారు,
లక్ష ఇరవై చెప్పిండు. ఏం రేట్కి ఇచ్చిండు మనకు?
ఎనభై ఐదుకు తీసుకున్నాం.
ఎనభై వేలకు. దూడ ఏది? మొగదా?
ఇది మొగది, మూడు నెలలు ఉంటుంది.
ఎన్ని నెలలు ఉంటుంది అన్న దూడ? మూడు నెలల. పాలు ఎంత ఇస్తా అన్నారు వాళ్ళు?
ఐదు చెప్పిండు, నాలుగు వేసుకున్నా.
ఐదు. మీరు అందాజ ఎంత వేసుకోరు? నాలుగు నాలుగు పూటకు. ఇవి ప మరలగట్టినాయి అన్న పాలు?
మరగట్టింది.
ఇది అన్న ఇదేం జాతి?
అదే ఎనభై ఐదు చెప్పిండు, అదే ముర్రా జాతి.
ముర్రా జాతిదేనా? ఇది ఎన్ని రోజులైంది దీని?
ఆరు అదే రెండు నెలల మీన అయింది, మూడు నెలల పాటు ఇది.
దూడ ఉందా?
నెలలకు వచ్చింది.
దూడ ఆడది ఉందా మొగదా?
మొగదే.
ఏం రేట్ చెప్పారు దీనికి?
దీనికి ఎనభై ఐదు చెప్పిండు, అరవై రెండుకు తీసుకున్నాం.
ఎనభై ఐదు చెప్పి అరవై రెండుకి. పాలు ఎంత ఇస్తా అన్న?
పాలు ఐదు చెప్పిండు, నాలుగు నాలుగు వెళ్ళొచ్చు, మూడున్నర నాలుగు.
నాలుగు నాలుగు ఇస్తా. ఎట్లా ఉంది ఈడ మార్కెట్ మీరు?
ముందు లెక్క మీద బాగానే ఉంది.
బాగానే ఉంది కానీ మనం బేరం చేస్తే అవతల వాళ్ళు వచ్చి మళ్ళీ పోటీగా కావాలని అడుగుతారు, పోటీ చేస్తారు కావాలని. ఏమనంటే మీరే మీరే అడిగిన అంటారు, మీరు అడిగిన కల్లా మా మార్గంలో వాళ్ళు కావాలని ఎక్కడ అడుగుతారు వాళ్ళు.
జాగ్రత్తగా వచ్చి తీసుకోవాలి. వెహికల్కి ఎంత అయింది అన్న?
జాగ్రత్త చూసి చూసి తీసుకోవాలి.
అక్కడ నుండి
వెహికల్కి అక్కడి నుంచే
మా దగ్గర నుండి తీసుకున్నాం.
మీ దగ్గరికి ఎంత తీసుకోండి? ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
నూట ఇరవై నూట ఇరవై ఐదు వస్తుంది.
ఏం రేటు తీసుకోండి?
ఆరు వేలు కిరాయి
ఆరు వేలు. ఎన్ని ఉన్నాయి మీ తన గేదెలు?
మా దగ్గర ఉన్నాయి, ఐదు ఉన్నాయి ఇప్పటికి.
ఉన్నాయి, ఐదు ఆరు ఉన్నాయి.
ఐదు ఆరు ఉన్నాయా? పాలు ఏం రేటు వస్తారా?
పాలు ఫిక్స్ అరవై ఐదు రూపాయలు.
ఫ్యాట్ పడ్డది ఇక. హోటల్కి వస్తేనేమో అరవై యాభై ఐదు అరవై హోటల్కి వస్తాయి. ఫ్యాట్ ప్రకారంగా అయితేనేమో నలభై ఐదు యాభై ఇక అరవై డెబ్బై వచ్చిన ఫ్యాట్ వచ్చినట్లు.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న మీరు?
మేమా ప్రజ్ఞాపూర్.
ప్రజ్ఞాపూర్. ఇది ఏం రేటు కొన్నారు? ఇది ముప్పై రెండు.
ముప్పై రెండు
ఏం రేటు చెప్పారు వాళ్ళు చెప్పడం?
నలభై ఐదు
నలభై ఐదు వేలు చెప్పారు చెప్పడం. ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అన్న ఇది?
ఇది ఏడున్నర ఉంటుంది,
మూడు ఏడున్నర, రెండు సంవత్సరాల లోపల ఉంటుంది.
ఏడున్నర ఉంటుంది.
ఇది మీ బర్రె కొన్నారా అన్న?
ఇది కొన్నా
ఇదేం రేటు చెప్పారా అన్న?
చెప్పుడు లక్ష చెప్పారు, డెబ్బై ఐదు వేలు కొన్నా,
లక్ష డెబ్బై ఐదు వేలకు కొన్నారా? ఎన్ని రోజులైందా దూడిని?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులు. మనకు జాతి వచ్చేసేంది అన్న? అది జాతి వచ్చేసేంది అది జాఫరాబాది.
జాఫరాబాద్
ఎన్నో ఈత ఉంటుంది అన్న?
మూడో అవుతుంటుంది, మూడో అవుతా.
మూడో ఈతనా? పర్వాలేదా రేటు?
పర్వాలేదు పర్వాలేదు.
పాలు ఎంత ఇస్తుంది అది అందాదా?
వాళ్ళు ఐదే చెప్పారు కానీ నాలుగు నాలుగు ఇస్తుంది, పూటగా నాలుగు నాలుగు ఇస్తుంది, పొద్దుమాపు ఎనిమిది ఇస్తుంది.
నాలుగు నాలుగు ఇస్తుంది. పొద్దు మాపు ఎనిమిది. రెండు కొన్నారా అన్న? ఇది ఒకటి అదొకటి.
రెండు తీసుకున్నాం.
ఏ ఊరు అన్న మీది? ప్రజ్ఞాపూర్.
ప్రజ్ఞాపూర్ ప్రజ్ఞాపూర్
ఎవరన్నా రైతులు కొత్త వాళ్ళకి వస్తారు కదా, ఎట్లా మీరు ఫస్ట్ టైం వచ్చిరా ఈ మార్కెట్?
ఇంతకుముందు వచ్చాము, కొనకపోయినాం.
ఇది సెకండ్ టైం వస్తుంది.
Second time. ఇంతకుముందు మంచిగా ఉండేనా?
ఇంత దుడ్డలు తక్కువ ఉండే అప్పుడు రేటు, ఇప్పుడు జర ఎక్కువ ఉన్నాయి. అప్పుడు జర తక్కువ ఉండే.
ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి.
అప్పుడు ఈ ఇంత పాపది ఇరవై వేలకు దొరికింది అప్పుడు.
ఆహా.
ఇప్పుడు జర ఎక్కువ ఉన్నాయి రేటు.
సరే అన్న, రైతులు కొన్నారు, రేట్లు కూడా చెప్తుండ్రు. ఇప్పుడైతే ఇవి కూడా కొన్నారు గేదెలు. తర్పి అన్న ఇవి తర్పి గేదెలా? ఏం రేటు కొన్నారు ఇది? ఎంత? సేట్ వెనకాల ఉందా? ఏం రేటు కొన్నారే? రేట్లు చెప్తలేరు, కానీ గేదెలు మాత్రం మంచి క్వాలిటీ ఉన్నాయి. ఒక దాని దూడ ఉంది, ఒక దాని దూడ లేదేమో. జఫరాబాదీ ఉన్నాయి, తర్పి ఉంటాయి ఇవి. రెండు నెలలు మూడు నెలలు అయినా ఉంటాయి ఈయన. రేట్లు అయితే తెలియదని అన్నారు. పాలు పిండిరా అన్న? పాలు పిండిరా? పిండలే. ఏ ఊరు మీదే? మహబూబ్ నగర్కైనా వచ్చారు రైతులు. గేదెలు అయితే క్వాలిటీ మంచిగా ఉన్నాయి, రెండు గేదెలు. ఇట్లాంటివి వస్తాయి, చూసుకొని తీసుకోవాలి జాగ్రత్తగా. మనకి అనుభవం ఉంటే తెలుసుకొని తీసుకుంటే పర్వాలేదు. అందాజ ఏం రేటు పడ్డాయి అన్న ఐడియా లేదా? రేట్లు తెలియదంట. ఇట్లా కొన్నోళ్ళు డబ్బులు ఇవ్వనికే దానికి దీనికి బిజీగా ఉంటారు, అందుగురించే తెలియదు అని అంటారు. ఇక్కడ కూడా మనకి దూడలు గేదెలు అన్నీ సేల్ చేస్తారు, అమ్ముతారు, కొంటారు. ఇక్కడ మార్కెట్ అన్నప్పుడు అన్నీ ఉంటాయి. ఇది ఏం రేటు కొన్నావు కాకా? ఏం రేటు కొన్నావు ఇది
ఇరవై వేలతో కొన్నానే, ఇరవై ఐదు ఒకటి.
కాకా?
ఎనభై.
మాది నారాయణఖేడ్ అండి.
ఫస్ట్ టైం వచ్చిరా మార్కెట్?
ఫస్ట్ టైం వచ్చాం.
ఎట్లుంది మార్కెట్?
మస్తు రేట్లు ఉన్నాయి సార్, రేట్లు మా టూ మచ్ ఉన్నాయి.
ఏమేమి కొన్నారు ఈ వారం?
ఈ వారము రెండు దూడలు కొన్నాం, మూడు దూడలు, రెండు పడ్డలు.
ఇప్పుడు ఇది ఏం రేటు కొన్నారు? ఇది ఒకటి నలభై వేలు.
ఇది నలభై వేలు పడ్డది సార్.
ఏం రేట్ చెప్పారు వాళ్ళు చెప్పడం?
వాళ్ళు ఒక్క లక్ష ఇరవై వేలు చెప్పారు సార్. ఇది అవును,
ఒక లక్ష ఇరవై వేలు. ఓకే, నలభై వేలకు కొన్నారు. ఇది వచ్చేసి
ఆ రెండు అంతే రేట్ పడ్డది, నలభై నలభై
నలభై నలభై రెండు కలిపి ఒక లక్ష ఇరవై అరవై లెక్క చెప్పిండు, నలభై లెక్క ఇచ్చిండు.
అరవై వేలు. అవును సార్.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇవి?
ఇది చూడు సార్, ఎంత పడుతుంది మనకు తెలియదు కానీ
రెండు సంవత్సరాలు ఉంటాయా?
రెండు సంవత్సరాల పైన ఉంటుంది.
ఇవి చిన్న దూడలన్నా
చూడది ఒక ఏడాది, ఒక సంవత్సరం.
ఏడాది. ఏం రేట్ కొన్నారు ఇది?
ఇది పదిహేను వేలతో కొన్నాం సార్.
పదిహేను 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 పదిహేను.
పదిహేను పదిహేను అది మూడు పదిహేను పదిహేను సార్,
ఇది పదిహేను పదిహేను ముప్పై నలభై ఐదు వేలకు.
నలభై ఐదు వేలు సార్.
ఏ ఊరు అన్న మీది?
మా నారాయణఖేడ్ అండి.
ఎట్లుంది మార్కెట్?
మార్కెట్ రేటు మస్తు ఉంది,
ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ఎట్లా చూసుకొని తీసుకోవాలి, ఎట్లా బేరం చేయాలి చెప్పండి.
చూసి చేసుకోవాలి ఇక, మాకు తెలియదు కదా.
వెహికల్ మాట్లాడిరా?
మాట్లాడినా ఇదే ఇదే మైక్ మాట. దీనికి ఐదు వేలు ఇచ్చేస్తాం.
ఐదు వేలు ఇచ్చిర్రా? ఇవన్నీ కొన్నారు, ఐదు ఐటెంలు కొన్నారు.
అవును, ఐదు ఐటమ్లు ఉన్నాయి.
ఓకే.
చూడొచ్చు, ఇవి నారాయణఖేడ్ వచ్చి నారాయణఖేడ్ నుంచి వచ్చి కొన్నారు రైతులు. ఇట్లా చాలామంది వచ్చి కొంటారు రైతులు వచ్చేసి. ఒక నాలుగు రెండు ఇది వెహికల్ మాట్లాడారు. ఇట్లా చాలామంది వస్తారు. మన తానికి కూడా రైతులు వచ్చారు, ఒక ఇద్దరు ఇవి కొన్నారు రైతులు వచ్చేసి. ఇవి నలభై ఆరు లెక్క కొన్నారు. వాళ్ళు చెప్పడం అరవై అరవై లెక్క చెప్పిండు. ఇవి నాలుగు వచ్చేసి మీకు జాతి మంచి జాతి ఉన్నాయి. నలభై ఆరు ఫార్టీ సిక్స్ థౌజండ్కి ఒకటి కొన్నారు. ఇవి కూర్చున్నాయి. హై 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 మీకు క్వాలిటీ చూపిద్దామని లేపుతున్నాను. ఇవి నాలుగు ఒకటేసారి బేరం అయినాయి. ఒక్కొక్కటి అయితే ధర ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది. ఇది ముర్రా ఉంది ప్యూరు. మీరు చెప్పండి, ఈ నాలుగు కలిపి ఏం రేట్లో కొనాలి రైతులు? మీరు అనుభవం, మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నా ఏ విధంగా ఉందో. ఇది ఒకటి ప్యూర్ ముర్రా ఉంది, ఇది రింగ్ రూపాయి రింగ్. ఇదేమో కొంచెం గ్రేడర్ ముర్రా ఉంది, మనకు ఆంధ్ర నుంచి వచ్చి కొన్నారు. ఇది వచ్చేసి కొంచెం నైంటీ పర్సెంట్ ముర్రా ఉంది రింగ్. పడ్డలు ఇవి, అంటే కట్టనికే రెడీగా ఉన్నాయి. ఇది కూడా ఇది వచ్చేసి ఇవి నాలుగు వచ్చేసి నలభై ఆరు లెక్క కొన్నారు. ఇవి కూడా రెండు మన రైతులు కొన్నారు, రెండు దూడలు వచ్చేసి. ఇవి కూడా ఫార్టీ సిక్స్ ఫార్టీ సిక్స్. ఇవి ఆరు వచ్చేసి
నన్ను కనబడదు.
ఇవి ఆరు వచ్చేసి ఏం రేట్ కొన్నారు అన్న? ఇది నలభై ఒక్క వెయ్యికి కొన్నారు. ఇది ఇప్పుడే ఆంధ్ర నుంచి వచ్చి. ఇది ఫార్టీ వన్, ఇది ఫార్టీ సిక్స్. ఇవి రెండు వచ్చేసి హై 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 రైతులు వచ్చి కొన్నారు. ఇవి వచ్చేసి దూడలు ఉన్నాయి, వన్ ఇయర్ లోపల ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉన్నాయి. ఇవి వచ్చేసి పది పది వేలు లెక్క కొన్నాను ఉండే. ఇవి రెండు, ఇదొకటి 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 పదమూడు వేలకు కొన్నారు. ఇదొకటి ఇదొకటి పదమూడు వేలకు. ఇవి వచ్చేసి ఫార్టీ సిక్స్ థౌజండ్ కొన్నారు. ఇది కూడా high high forty six thousand చెప్పడం అయితే అరవై యాభై యాభై ఐదు ఎక్కువనే చెప్తాడు రేటు. ఇవి రెండు వచ్చేసి సేమ్ సైజు ఉన్నాయి, క్వాలిటీ వచ్చేసి. ఇట్లాంటివి అయితే రైతులు వచ్చి కొంటారు చాలామంది. మనకి ఇది వచ్చేసి రెండు కలిపి.